హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు కొంచెం మా ఎర్లీ మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా, కొంచెం టోన్ ఏదన్నా విధంగా ఉంటే మన్నించండి. ఇంకా నాకు ఈరోజు అంత టైం కుదరదు, అందుకని ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇస్తున్నాను. ముందుగా మీరందరూ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే సిరీస్ టాపిక్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇంకా మనం ఈరోజు దరిచేరవా ప్రియ Part 14లోకి వచ్చేసాము. Part 13లో ఏం జరిగింది? ఇంకా వర్షాన్ని తను తీసుకొని ఇంటికి బయలుదేరతాడు. సోఫియాని తనతో పాటు ఇంటికి వెళ్ళిపోమన్న సోఫియాతో పాటు ఒక బాడీగార్డ్ని ఇచ్చి తన థింగ్స్ అని తీసుకొని రమ్మని చెప్పేస్తాడు. ఇంకా సోఫియా ఎవరికో కాల్ చేసేది వర్ష గురించి. ఇంకా ఇప్పుడు 14లోకి వెళ్ళిపోదాము. ఇంకా వర్ష కోసం విరాట్ కారుని తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చాక ఇక కార్ తలుపు తీసి కూర్చో అని చెప్పేసి తనని అందులో కూర్చోబెడతాడు. కూర్చోబెట్టేసి తను కార్ చుట్టూతో తిరుక్కొని వచ్చేసి కారు ఎక్కి డ్రైవర్ సీట్లో కూర్చుంటాడు. ఇంకా అతను ఆసుపత్రి నుంచి బయటికి వెళ్ళగానే ఇంకా వర్ష ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి ఈయన నన్ను ఇప్పుడు ఇంటికి తీసుకెళ్తున్నాడు, ఈయన ప్రేమించిన అమ్మాయి లేకపోతే పెళ్లి చేసుకున్న అమ్మాయి తిరిగి వస్తే నా పరిస్థితి ఏంటి? అవును, ఇంటికి ఈయనకి పెళ్ళయిందా లేకపోతే ప్రేమించుకున్నారా? మరి పెళ్ళైతే ఆమె ఇంట్లో ఉండాలి కదా, ఇంట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళింది? ఒకవేళ ప్రేమిస్తే నన్ను చూసి శృతి అని ఎందుకు అంటున్నాడు? నేను శృతిని కాను అని చెప్పాను కదా, మరి అలాంటప్పుడు నన్ను శృతి అంటున్నాడు, ఆమె నా లైఫ్ అని అంటున్నాడు, ఏంటి అని అర్థం కాక తికమకగా అయోమయంలో ఉండిద్ది అన్నమాట. ఇంకా అలానే ఉంటే ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది, అయినా నేనెందుకు ఊరికనే ఈయన మీద ప్రేమను పెంచేసుకున్నాను, నేను ఈయన మీద ప్రేమను పెంచుకున్నాను, కానీ ఆయన నా మీద ప్రేమను పెంచుకోలేదేమో, జస్ట్ మామూలుగానే చూస్తున్నాడేమో, ఆమెలా ఉంటున్నానని చెప్పేసి అనేసి అనుకుంటాడు. అనుకొని లేదంటే నన్ను కూడా ప్రేమిస్తున్నాడా, రెండో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా అనేసి అనుకొని, నో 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 నో, నేను అస్సలకి రెండో భార్యగా ఉండటానికి కానీ ఆయన శృతికి సబ్స్టిట్యూట్గా ఉండటానికి కానీ నేను ఒప్పుకోను. ఎంతైనా సరే ఈ దగ్గర నుంచి నేను వెళ్ళిపోతాను. నేను ఈయన మీద అనవసరమైన ఆశలు పెట్టుకోవడము, మళ్ళీ నేను ఆయన్ని కోరుకోవడం కూడా తప్పే, అసలు నేను ఆయన్ని కోరుకోవట్లేదు కదా అని చెప్పేసి ఇలా ఆలోచనలో ఉండగానే వాళ్ళు మ్యాన్షన్కి చేరుకుంటారు. మ్యాన్షన్కి చేరుకోగానే ఇక వర్ష కారు దిగేసిద్ది. కారు దిగేసి వడివడిగా లోపలికి వెళ్ళాలని అనుకుంటుంది. ఇక వెళ్ళే ముందు మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసి అతని ఎదురుగా నుంచుంటుంది. అప్పుడు విరాట్ చూసి ఏమైంది అని అడుగుతాడు. అవును, నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు కదా, మరి శృతి ఏమైంది, శృతి వస్తే నా పరిస్థితి ఏంటి అనేసి అంటాడు. అంటే విరాట్కి అర్థం కాక ఏంటి శృతినా, ఏమైంది తనకి అని అంటాడు. అదే ఆమె మీ లైఫ్ అన్నారు కదా, మరి ఆమె మీతో ఎందుకు ఉండటం లేదు, నన్ను ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చారు కదా, మరి ఇక్కడికి నన్ను తీసుకొస్తే ఆమె కోపం రాదా అనేసి గటగడా అడిగేస్తూ ఉంటుంది. ఇంకా అంతలోకి అతను గట్టిగా నవ్వాలి అని అనుకుంటాడు. విరాట్కి చాలా నవ్వు వచ్చింది. కానీ నవ్వితే బాగోదని సమాధానం చెప్తాను అనుకునే లోపు ఇంకా వెనక నుంచి ఒక అమ్మాయి గొంతు వినిపించింది. హాయ్ విరాట్, ఇక్కడున్నావా? నేను నీకోసం ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా? ఏంటి బాబు ఇప్పుడు వచ్చావా అని చెప్పేసి స్పీడ్గా వచ్చేసి విరాట్ని గట్టిగా హగ్ చేసుకొని ఇంకా విరాట్ బుగ్గ మీద ముద్దు పెట్టిద్ది. ఇక అది చూసిన వర్ష ఇంకా ఆమెని చూసిద్ది. చూస్తే ఆమె చాలా అందంగా ఉండిద్ది. మంచి అంటే హైట్కి తగ్గ వెయిట్లో ఉండి చాలా చక్కగా ఉండిద్ది. చాలా స్టైలిష్గా కూడా ఉండిద్ది. ఓకే, ఈమెనా శృతి అని చెప్పేసిద్ది అని చెప్పి అనుకునిద్ది. అనుకుని ఇక అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోయిద్ది. అయితే విరాట్కి ఏం అర్థం కాదు, ఈమె శృతి అనుకుంటుంది ఏంటి అని చెప్పేసి ఇంకా వర్షకి సమాధానం ఇచ్చే లోపే వర్ష స్పీడ్గా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. వర్ష వర్ష అని పిలుస్తున్నా కానీ తనైతే వినిపించుకోదనమాట. ఇంకా ఈమె నిజంగా శృతి అయ్యి ఉండిద్ది అనేసి ఇంకా బాధపడతా వర్ష అంతకుముందున్న గదిలోకి వెళ్ళిపోయి తలుపేసుకునిద్ది. ఇంకా వెనుక నుంచి విరాట్ పిలుస్తున్నా కానీ వినిపించుకోదు. ఇక ఇంకా లోపలికి వెళ్ళేసి బాగా ఏడ్చిద్ది. ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, ఇంకా నేను అతని ప్రేమను పొందలేనా అంటే నేను ఊహించిందే నిజము, ఆమె ఇక్కడే ఉన్నది, మొన్న లేదు, ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేయడానికి తీసుకొచ్చినట్టున్నాడు, నీలానే ఉంది చూసావా అనేసి, కానీ నేనే ప్రేమ పెళ్ళి ఏదేదో ఆలోచించుకున్నాను అని చెప్పేసి ఆలోచించుకుంటా ఇంకా ఆ డోర్ దగ్గరే కూర్చొని లాక్ పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఏడుస్తూ ఉంటుంటే ఏడుస్తా, ఇదేంటి నేను ఎప్పటికీ స్వచ్ఛమైన ప్రేమని పొందలేనా, నాకు ఎవరు నన్ను ప్రేమించే వాళ్ళు ఉండరా, నాకు మాత్రం ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఇక ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక అలా ఎంతసేపు కూర్చుందో ఆ అమ్మాయికి వర్షకి అర్థం కాదు. ఇక చాలా బాధగా ఉండేసి లేదు లేదు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనేసి ఇంకా బాత్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకోవడానికి లోపలికి వెళ్ళిద్ది. అంతలోకి విరాట్ వచ్చేసి తలుపు కొడుతూ ఉంటాడు. వర్ష తలుపు తీయి, నేను చెప్పేది విను, నీకు నువ్వుగా ఏదో ఊహించుకోకు, తను శృతి కాదు అని చెప్పేసి అంటూ ఉంటుంటే ఇంకా మరీ బాగోదు ఎక్కువసేపు అని చెప్పేసి తలుపు తీసిద్ది. తలుపు తీసిద్ది. తీయగానే ఇంకా విరాట్ ఒక్కసారి ఆమె ఇంకా చూస్తాడు. ఎందుకంటే తను ఇందాక వెళ్ళేటప్పుడు ఆమె కళ్ళల్లోనే బాధ చూస్తాడు. అప్పుడు అనుకుంటాడు, ఓకే ఈమె నా మీద ప్రేమను పెంచుకుంది, ఈమెకి నేను ఎవరినో తెలియదు కానీ ఈమెకి నా మీద ప్రేమ ఏర్పడింది అని చెప్పేసి, ఏంటి వర్ష పిలుస్తున్నా కానీ అక్కడి నుంచి గబగబా వచ్చేసావు అని అంటే, ఏం చేయాలి సార్ నేను అక్కడ ఉండి నేనేమన్నా చేయాలా, మీరు ప్రేమించే ఆమె మీ జీవిత భాగస్వామి అయిన శృతి గారు వచ్చేసారు కదా అని చెప్పేసి అని అంటది. ఇంకా అప్పుడు విరాట్, నీకు అసలుకి ఏం తెలుసు అని చెప్పేసి నువ్వు నన్ను అన్ని మాటలు అంటున్నావు, తను శృతి కాదు తెలుసా అనేసి అంటే ఇంకా నమ్మలేనట్లు అట్లానే చేసిద్ది. మరి వెంటనే ఆమె మిమ్మల్ని హక్ చేసుకుంది కదా అంటే, హక్ చేసుకుంది కానీ నేను వెళ్ళి ఆమెని హక్ చేసుకోలేదు కదా, నువ్వు చూసిందే నిజమని నమ్ముతావా, అయినా నేను పిలుస్తున్నాను కదా, తనేమో నన్ను వదలటం లేదు అనేసి ఇంకా అప్పుడు జరిగింది గుర్తు తెచ్చుకుంటాడు. ఇంకా వర్షాన్ని పిలిస్తే వెళ్ళబోతుంటే ఇంకా రీటా వచ్చేసి గబక్కన విరాట్ని చుట్టేసుకునిద్ది. చుట్టేసుకొని నడుమును పెట్టేసుకొని మెడ మీద ముద్దులు పెడతా ఉంటుంది. ఇంకా విరాట్కి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చేసి, ఏ ముందు వదులు అంటే, ఏంటి బేబీ నేను నిన్ను చాలా మిస్ అయ్యాను తెలుసా, నువ్వు నీకోసమే నేను న్యూ జెర్సీ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాను, నువ్వేంట్రా అంటే నువ్వు నన్ను ఎప్పుడు చూడనట్టు వెళ్ళిపో వెళ్ళిపో అని అంటున్నావు, ఎప్పుడు వెళ్ళిపో వెళ్ళిపో అంటావేంటి అని చెప్పేసి అనిద్ది. అంటే అయినా కానీ నేను ఇక్కడ ఉంటున్నానని నీకెవరు చెప్పారు రీటా అని చెప్పేసి అడుగుతాడు. ఒకళ్ళు చెప్పాలా ఏంటి, నువ్వు ఎక్కడున్నావో నాకు క్లైమేట్ తెలిపేసిద్ది, ఎలాగోలో కనుక్కొని వచ్చేసాను కదా బేబీ, నువ్వేంటి అలా చేస్తున్నావు అని చెప్పేసి అని అంటది. అంటే ఇంకా మర్యాదగా చెప్తున్నాను రీటా, నువ్వు వచ్చిన దాని నుంచి వెళ్ళు, లేదు అని అంటే నేనేం చేస్తానో నాకే తెలియదు, వెళ్ళిపో అనేసి అంటే, అదేంటి విరాట్ నేను ఇప్పుడే కదా ఇక్కడికి వచ్చాను, మళ్ళీ నువ్వేంటి నన్ను వెళ్ళిపో అనేసి అడుగుతున్నావు అంటూ దగ్గరగా వచ్చి ఇంకా గట్టిగా హత్తుకోబోతుంది. అప్పుడు విరాట్ అంటాడు, మర్యాదగా చెప్తున్నా, ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపో, లేదంటే మెడ పట్టుకొని బయటకు గెంటిచ్చేస్తాను అని చెప్పేసి ఆమెకు మర్యాదగా చెప్తాడు. అందుకు రీటా నవ్వుతూ, నువ్వు నన్ను అలా చేయలేవు, ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, మన ఇద్దరం కలిసి బతకాలి అనుకుంటున్నాము, ఎందుకు అంటే నీకు ఇప్పుడు కోపము, నేను లేట్ నీకు చెప్పకుండా న్యూజెర్సీ వెళ్ళిపోయానని కదా, నీకోసమే తిరిగి వచ్చేసాను కదా, ఏంటి అంత కోపమా అని చెప్పేసి విరాట్ గడ్డం పట్టుకొని బుజ్జగిచ్చినట్టు అడిగిద్ది. కోపం లేదు గీపం లేదు, నువ్వు న్యూజెర్సీ వెళ్తే నాకేంటి కోపము, మర్యాదగా నువ్వేదేదో ఊహించేసుకొని నువ్వు నా చేతుల్లో నుంచి వెళ్ళగొట్టుకునేటట్టు చేయమాక అని చెప్పేసి అంటది. అంటే అప్పుడు రీటా అంటది, ఏంటి విరాట్ నన్ను వద్దనుకుంటున్నావా, నన్ను వద్దనుకోవడానికి గతి లేనిది, నీ గతి లేని దానివల్లనే నువ్వు నన్ను వద్దనుకుంటున్నావా అనేసి అనగానే, ఏమన్నావు, తను గతి లేనిదా, నీకు తెలుసా తను గతి లేనిది అని, అసలు తను ఎవరో నీకు తెలుసా, ఇంకొకసారి తన గురించి ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడావంటే బాగుండదు రీటా, మర్యాదగా వచ్చావు మర్యాదగా వెళ్ళు అని చెప్పేసి చెప్తారు. అందుకు రీటా వినకుండా, మరి అది గతి లేనిది కాకపోతే ఎవరు, ఒక్కసారి దాని అవతారం చూసావా, బిచ్చగత్తున్నట్టుంది, రోడ్డు మీద పోవాల్సిందాన్ని తీసుకొచ్చి మ్యాన్షన్లో పెడతావా అని చెప్పేసి అనగానే ఇక విరాట్కి చాలా కోపం వచ్చేసి ఇంకా ఆమె గొంతుని గట్టిగా పట్టుకొని పైకి లేపేస్తాడు. ఇక అందులోకి రీటా గబగబా కాళ్ళు చేతులు కొట్టుకుంటూ, వదులు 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 విరాట్, వదులు వదులమంటున్నాను కదా, ఊపిరాడటం లేదు వదులు అని చెప్పేసి అంటున్నా కానీ ఇంకా విరాట్ ఆమెను అస్సలకి వదిలిపెట్టడు. దాదాపు ఇక కొన్ని క్షణాలు పట్టుకుంటే చచ్చిపోయిద్ది అని అనుకున్నప్పుడు అప్పుడు వదిలేస్తాడనమాట. అప్పుడు అలా వదిలేయగానే ఆమెకి అప్పుడు ఊపిరి అందిద్ది. ఊపిరి పీల్చుకుంటా ఇక గబక్కన ఆ పట్టుకున్న విరాట్ పట్టుకున్న ఫోర్స్కి తను భయపడ్డ భయానికి వెంటనే కింద కుప్పలాగా కూలిపోయిద్ది. అంతలోకే విరాట్ సెక్యూరిటీ గార్డ్స్ని పిలిచేసి ఈ చెత్తను తీసుకెళ్ళి రోడ్ గేట్ బయట వదిలేసేయండి, ఇంకోసారి ఈ అమ్మాయి నా ఇంట్లోకి అడుగు పెట్టడానికి చూసిందంటే మీ అందరూ ప్రాణాలతో ఉండరనుకుంటున్నారు గుర్తుందా అని చెప్పేసి, ఇంకోసారి నా ఇంటికి రావాలని చెప్పి చూసావనుకో మర్యాదగా ఉండదు. అందులోనూ తనని నువ్వేమన్నా అన్నావని తెలిసినా కానీ ఆ క్షణమే నీ ఆఖరి క్షణం అని చెప్పేసి గుర్తుపెట్టుకో అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోతాడు. అయితే ఇక రీటానే సెక్యూరిటీ గార్డ్స్ వచ్చేసి తను ఎంత వదిలించుకుందామని చెప్పేసి అనుకుంటున్నా వదిలించుకోకుండా ఇంకా తీసుకెళ్ళి మ్యాన్షన్ బయట విసిరేసినట్టు వదిలేస్తారన్నమాట. ఇక అలా చేసేటప్పటికే రీటాకి చాలా అవమానంగా అనిపించిద్ది. ఏంటి విరాట్ పిచ్చివాడిలాగా చేస్తున్నాడు, నన్ను లోపలికి రావద్దంటాడా, ఇంకోసారి మ్యాన్షన్ చుట్టూ కనిపిస్తే నన్ను చంపేస్తానంటాడా, అసలుకి దీనంతటికీ కారణం అది కదా, అసలు అదెవరు, దాన్ని అయితే నేను వదిలిపెట్టే క్షణం సమస్యే లేదు అనుకుని ఇక తను అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విరాట్ ఇక్కడికి వచ్చేస్తాడు. ఇక విరాట్ లోపలికి వచ్చేటప్పటికి ఇక విరాట్ తోటి మాట్లాడుతానే విరాట్ సైలెంట్గా ఉండేటప్పటికి,
ఏంటి ఇతను లోపలికి వచ్చాడు, లోపలికి వచ్చేసి ఏం మాట్లాడకుండా ఉన్నాడు, నన్ను వెళ్ళిపోమని చెప్పటానికా లేకపోతే నన్ను మళ్ళీ తీసుకెళ్ళి పంపించటానికా అని ఆలోచిస్తా మళ్ళీ విరాట్ని పిలుస్తుంది. ఏంటి మాట్లాడరు అనేసి అంటే, అవును నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అంటాడు. నేను ఎందుకు ఏడ్చాను అని అంటే, నేను చూశాను ఇందాక తను వచ్చినప్పుడు నువ్వు ఏడ్చుకుంటూ లోపలికి వచ్చావు కదా, నువ్వు ఎందుకు ఏడ్చావు అనేసి అని అంటే, ఏం లేదు కానీ నేను ఇంక ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అనేసి అని అడిగిద్ది. ఎందుకని వెళ్ళిపోవాలనుకుంటున్నావు అంటే, అదేంటి మీ శృతి వచ్చింది కదా అంటే, శృతినా, శృతి రావటం ఏంటి అనేసి మళ్ళీ అడుగుతాడు ఏం తెలియనట్టు. ఇప్పుడే కదా చూశాను మ్యాన్షన్ బయట తను మిమ్మల్ని హగ్ చేసుకుంది అంటేను ఇంకా విరాట్ అంటాడు గట్టిగా నవ్వేసి, పిచ్చా నీకేమన్నా, తన శృతి ఏంటి, తన శృతి కాదు, తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, ఇంకా తను ఇక్కడికి రాదు, అయినా కానీ హగ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు నా లైఫ్ పార్ట్నర్స్ నా లవర్స్ అయిపోతారా అని చెప్పేసి అంటాడు. అంటే లేదు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటే, ఎందుకని వెళ్ళిపోవాలనుకుంటున్నావు అంటే, నీ శృతి వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఈమె శృతి కాకపోవచ్చు, కానీ ఈమె వెళ్ళి ఆమెకి చెప్పింది అనుకోండి, అప్పుడు ఆమె అయినా కానీ వస్తుంది కదా, ఆమె వచ్చినప్పుడు నేను ఇక్కడ ఉన్నాను అనుకోండి, నాకు బాగుండదు, తను నన్ను ఏదన్నా అంటే నేను ఫీల్ అవ్వాల్సి వచ్చింది, సో నాకు వెళ్ళిపోవడానికి నాకు పర్మిషన్ ఇవ్వండి అని అంటే, ఇంకా చెప్తున్నాను కదా తను శృతి కాదు, శృతి అనేది మళ్ళీ ఇంకెవరు రారు అని అంటే, మీరు అబద్ధాలు చెప్పొద్దు, నేను నీ శృతిలాగా ఉంటాను అనేది వాస్తవం కాబట్టి మీరు నా వెంట పడతా ఉన్నారు, ఇంకా నేను ఇక్కడ ఉండను, అది నాకు అవమానంగా ఉండిద్ది, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే, ఇంకా ఎంత చెప్పినా కానీ వినిపించుకోవా అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా వెళ్ళేసి వర్ష పెదవుల మీద ముద్దు పెట్టేసుకుంటాడు. ముద్దు పెట్టేసుకుంటుంటే వదులు వదులు అని చెప్పేసి గింజుకుంటూ ఉంటుంటే, ఇంకా ఆమెను అస్సలు కదలనీయకుండా గట్టిగా హగ్ చేసుకొని ఇంకా ఆమె వదులు వదులు అని చెప్పే కొద్దీ ఇంకా ఫోర్స్గా ముద్దు పెడతా ఉంటుంటే, ఇంకా కొంచెం సేపటికి వర్ష కూడా అతనికి సహకరించింది. ఇక అతను అలసిపోయేదాకా ఆమెకు ఊపిరి అందట్లేదు అని తనకి అర్థమయ్యేదాకా ఆ ముద్దుని అలానే పెట్టేస్తూ ఉంటాడు. ఇక వర్ష ముద్దు ఊపిరి తీసుకోవడానికి కష్టపడుతుంది అని అనుకున్నప్పుడు ఇంకా ఆమెను తిరిగి వదిలేస్తాడు. వదిలేసి మళ్ళీ తిరిగి ముద్దు పెట్టుకుంటాడు. ముద్దు పెట్టుకునేటప్పటికి ఏంటండి వదలండి, నేను మీ శృతిని కాదు, నన్ను వదిలిపెట్టండి అని చెప్పేసి అని అంటే, లేదు నేను వదిలిపెట్టను అనేసి అంటే, ఎందుకని అనేసి అంటే, అసలుకి నీకు శృతి అంటే ఎవరో తెలుసా, ఎవరిని పడితే వాళ్ళని శృతి అనుకుంటున్నావు, శృతి ఎవరు, ఎక్కడుందో, తను నాకేమైతుందో నీకు తెలుసా, తెలియదు కదా, తెలియనప్పుడు నేను చెప్పేది వినాలి కదా అనేసి అంటే, మీరేం చెప్పినా ఇంక నేను వినదలుచుకోలేదు అని చెప్పేసి అంటే, అయ్యో వర్ష నువ్వే శృతివి, శృతి వేరు నువ్వు వేరు కాదు అనేసి అంటే, నేను శృతిని అవటం ఏంటి అంటే, నీకు నేను అన్నీ వివరంగా చెప్తాను, కానీ నువ్వు కొంచెం స్థిమితంగా విను, నువ్వు నేను వేరు వేరు కాదు, మన ఇద్దరము మంచి రిలేటివ్స్మే, అండ్ మీ అమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళు ఇద్దరు ఒకరికొకళ్ళకి తెలుసు, మన చిన్నప్పటి నుంచి మన ఫ్యామిలీ మెంబర్స్ మంచి ఫ్రెండ్స్ లాగా ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోయి ఉన్నారు. నీకు నేను అన్నీ వివరంగా చెప్తాను, నువ్వు ఆవేశపడకుండా శాంతంగా విను, నీకు నీ వాళ్ళెవరో తెలుసో లేదో తెలియదు కానీ నాకు మాత్రం నువ్వు తెలుసు, మీ అమ్మ నాన్న అందరూ తెలుసు, మా అమ్మ మా నాన్న కూడా తెలుసు, అసలు వాళ్ళు ఎలా చనిపోయారో లోకానికి నేను వేరే విధంగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందో నీకు అన్నీ చెప్తాను విను అని చెప్పేసి అంటే, ఏంటి మా అమ్మ మా నాన్న నీకు తెలుసా, వాళ్ళు ఎక్కడుంటారో తెలుసా, మన ఇద్దరం బంధువులమా, ఫ్యామిలీ ఫ్రెండ్స్ మా, చెప్పు మా అమ్మ మా నాన్న ఎక్కడున్నారు, నేను వెళ్ళిపోతాను, చెప్పు చెప్పు అనేసి అంటే వర్ష శృతి ఇదే నీకు చెప్పింది, ముందు శాంతంగా ఉండు, తర్వాత నేను చెప్పేది విను అని నీకు ఇప్పటికీ 2 సార్లు చెప్పాను, నువ్వు ఇంత ఆవేశపడిపోమాక, చెప్తానన్నాను కదా, మీ అమ్మ మీ నాన్నే కాదు నాకు అన్నీ తెలుసు, అన్ని పరిస్థితులు తెలుసు, ప్లీజ్ కామ్ డౌన్ అని చెప్పేసి తనని ఊరుకోబెడతాడు. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న తెలుసు అనేటప్పటికీ ఇంకా శృతికి ఏడుపుతో పాటు సంతోషం, సంతోషంతో పాటు కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again.